శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా పొదలకూరులో ఆర్యవైశ్య సోదరుడు ఏర్పాటు చేసిన జాతిపిత మహాత్మాగాంధీ విగ్రహాన్ని ఆదివారం సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో సోమిరెడ్డి మాట్లాడుతూ శాంతి, అహింస అనే ఆయుధాలతో భారతదేశానికి స్వాతంత్రాన్ని సాధించి పెట్టిన మహానీయుడు గాంధీజీ అని కొనియాడారు. ఆయుధాలు లేకుండా శాంతి సత్యాగ్రహం ద్వారా బ్రిటిష్ వాళ్ళ నుండి దేశాన్ని కాపాడుకోవచ్చని ప్రపంచానికి ఒక సందేశాన్ని ఇచ్చిన మహానుభావుడు గాంధీ అని అన్నారు.
కొప్పాల చిన్నయ్య, కొప్పాల అశోక్.
శ్రీ పొట్టి సుధాకర్ గారు 6.
గారు నన్ను గురించి మా కుటుంబాలని తల్లిదండ్రులను ఎట్ట మాట్లాడాడో అది వినిపిస్తే మీరు వినలేరు. అదే కడపలో రాయలసీమ అయితే ఆ కూతులకి వేరే విధంగా ఉండేది, సీను మారిపోయింది. మనం అందరం సాధు జంతువులం కాబట్టి ఆయన తిడితే నాయన అటు ఎందుకు 50 అటు తిట్టబాక నాయన అని చెప్పుకుంటున్నాం. మళ్ళీ మనం ఆ భాషతో తిట్టలేము, అవి రావు మనకి, నాకు రావు. ఆయన ఏం మాట్లాడా గాంధీ నేర్పించిందంట భాస్కర్ రెడ్డి చెప్తాను. అందుకని కానీ ఏదైనా ఆ భగవంతుడు ఉన్నాడు పైన, ఆయన చూసుకుంటాడు. మనకి కావాల్సింది బతికున్నంత వరకు పేదోళ్ళకి, రైతుల విషయంలో, ప్రజల సమస్యల పరిష్కారంలో ఏం చేయాలన్నదే మన ముందున్న లక్ష్యం అని చెప్పి తెలియజేసుకుంటూ, ఆ జాతిపిత మహాత్మా గాంధీ గారి విగ్రహం బ్యూటిఫుల్గా తయారు చేయించి కష్టపడి, మరి పెద్ద టైం కూడా వీళ్ళు తీసుకోలే. నేను ఈ సైట్ చూసింది ఎప్పుడది ఇక్కడికి వచ్చి లేకపోతే హరిజనుల పొలాలను ఆక్యుపై చేస్తావా? ఆ లేఅవుట్లో 10 మంది కొన్న ప్లాట్లు నువ్వు కలిపేసుకుంటావా మీ అత్తగారు ఊర్లో? ఈరోజు 4 ఎకరాల 20 సెంట్లు హరిజనులది నువ్వు ఫెన్సింగ్ చేసేసుకొని మీ అత్తగారు ఇచ్చిన 6 ఎకరాలకి నీ సతీమణి నీ భార్య మీద ఉండే పేరుతో కలిపేసుకుంటే నేను తీయించేస్తే 2016లో ఈరోజు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే వాళ్ళు 7 మంది పోయిరండి వారేట్పడి వాళ్ళు డైరీ ఫామ్ పెట్టుకొని బర్రెలు ఆవులు పెట్టుకొని ఉంటే ఆ మిగతా ఆ షెడ్ వేసుకొని మిగతా మేత వేసుకొని ఉంటే ఈరోజు ఎంత ఎకరా తెలుసా? ఎకరా 6 నుంచి 7 కోట్లు. ఎకరా 6-7 కోట్లు, దాదాపు 28-30 కోట్ల విలువైన భూమి ఆస్తి 7 మంది దళిత కుటుంబాలకి ఈరోజు వచ్చిందంటే మనం చేసిన నిర్ణయం అని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేస్తాను. సిగ్గుండాలి కదా. ఒక మనిషి ఎవరైనా మన పక్కన ఉండేవాళ్ళు, మన ఊర్లో ఉండేవాళ్ళు, పేదోళ్ళకి ఎట్ట సాయం చేయాలా? వాళ్ళు స్కూల్కి పోవాలంటే ఏదైనా డబ్బు లేదంటే ఎట్టివ్వాలా? వాళ్ళకి బట్టలకి ఏదైనా డబ్బులు ఎట్టివ్వాలా? మా కుటుంబం ఉమ్మడి కుటుంబంలో తల మనుషులు, సేతిగాళ్ళు, మాల్తీలు మేము చిన్నప్పటి నుంచి చూసాం. ఇప్పటికీ నేను హరిజనవాడు పోతే వాళ్ళు పెద్దోళ్ళు ఇంకా మిగిలి ఉండారు. వాళ్ళు ఎందుకు మేము ఇప్పటికీ చిన్నపిల్లకాయలాగా చూస్తారు మమ్మల్ని. వాళ్ళ చేతులు గుండా పెరిగాం. ఇప్పటికీ వాళ్ళకి సమస్య అంటే మేము చూస్తాం, వాళ్ళకి ఏం కావాలో చూస్తాం. అటువంటిది నువ్వు దళితులు వాళ్ళ భూములు నువ్వు కొట్టేయటం అంటే ఒక మనిషికి ఉండాల్సిన లక్షణాలు ఉన్నాయా నీకు అని చెప్పేసి నేను అడుగుతున్నా. మాట్లాడితే ఇప్పుడు మళ్ళీ బట్టలు ఇప్పేస్తానంటాడు, పోలీసుల్ని రోడ్లో కాకి చొక్కా ఇప్పేస్తానంటాడు. నన్ను గురించి మాట్లాడిన భాష అయితే మీరు వినలేరు. ఏం చేస్తున్నావు? గాడిదలు కాస్తున్నావా? మంత్రులు ఉన్నారు కదా, వాళ్ళ ఇంట్లో ఉన్నారు కదా, మీరు లిఫ్ట్ పెట్టించుకోలే? నేను వచ్చి పెట్టించాలనా? 5,000 మైనస్ వచ్చిన మండలంలో 2 సార్లు 5,000 5,000, 2 సార్లు, ఒకసారి 4,700, ఒకసారి 5,000. మొన్న మాత్రం ఎట్నో 50 ఓట్లు మైనస్. ఒకటి ఏంటంటే అక్కడ ఒక పార్లమెంట్ అనకాపల్లి పార్లమెంట్ 9 ఓట్లతో ఓడిపోయినారు తెలుగుదేశం క్యాండిడేట్. 9 అంటే 7 నియోజకవర్గాలు కలిసి 9 ఓట్లు.
నేనేమంటానంటే అడిగే హక్కు, ఆ స్వాతంత్రం ప్రతి పౌరుడికి ఉంది. ఒక దక్షిణ కాలువ చేయలేడు, ఒక కండలేరు లిఫ్ట్ చేయలేడు, ఒక హాస్పిటల్ పెట్టలేడు, ఓ లింక్ ఛానల్స్, లింక్ రోడ్లు, చెక్ డ్యామ్స్, తాగునీటి పథకం తెచ్చాం, 4,90,00,000 మూల పెట్టేశాడు. 2 రూపాయలకి 220 లీటర్ల can, beautiful machinery, పెద్ద మిషన్, ప్యూరిఫైడ్ వాటర్ వస్తుంది. అయినా పొదలకూరు మండలం వాళ్ళు 2 రూపాయలకి నీళ్లు తాగకూడదు, పొదలకూరు మండలం వాళ్ళు డయాలసిస్ సెంటర్ ఉండకూడదు, పెద్ద హాస్పిటల్ ఉండకూడదు. అది పిహెచ్సి, ఇంత పెద్ద మండలానికి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, ప్రైమరీ హెల్త్ సెంటర్. మనం దాన్ని సిహెచ్సి చేయించాం, కమ్యూనిటీ హెల్త్ సెంటర్ చేయించాం. ఏ ఒక్క పని చేయని అతన్ని మీకు ఆయనకి బానిసలుగా ఎందుకు బతకాలంట? అడిగే హక్కు ఎందుకు లేదు? ఆ ధైర్యం ఎందుకు లేదు? ఆ దమ్ము ఎందుకు లేదు పొదలకూర వాళ్ళకి? భార్య ఈరోజు 30,000 చిల్లర, అతను చనిపోతే వాళ్ళ తల్లి ఒక వికలాంగురాలు, వాళ్ళ చెల్లి, ఆయన భార్య, ముగ్గురు బిడ్డలు, మొత్తం 7 మంది. ఎట్టు బతకాలా? 6 మంది 7 మంది. 24 గంటల్లో ఆ అమ్మాయికి ప్రభుత్వ ఉద్యోగం, ఈరోజు 30,000 రూపాయలు జీతము, 8,40,000 రూపాయలు డబ్బు, 3 సెంట్లు ఇళ్ల స్థలము, 3 ఎకరాల పొలము, 5,000 రూపాయలు పింఛను. కందమూరు నుంచి వచ్చి, రూరల్ నుంచి వచ్చి నాకు ఓటేస్తారా? మనిషికి మానవత్వం ఉండాలా? ఒకసారి ప్రజా జీవితంలోకి అడుగుపెట్టిన తర్వాత ఈవెన్ రాజకీయాల్లో లేకపోయినా ఆ పేదోళ్ళు ఎట్టుంటారనేది చూడాలా. నేను వస్తా ఉండా, చోటపాలెం నుంచి వస్తుంటే కసుమూరు పాడరా లేకపోతే చోటపాలెం గిరిజనులో ఆ చెరువు దగ్గర వాళ్ళ అమ్మా నాయన చేపలు పడుతున్నారు. పిల్లకాయలు ఒక నలుగురు, చొక్కా లేదు, చిన్న బిడ్డలు 4 ఏళ్ళు 3 ఏళ్ళు, కాళ్ళకి చెప్పులు లేవు, చొక్కా లేవు. ఏంది పరిస్థితి ఆ గిరిజన బిడ్డల పరిస్థితి? ఆ గిరిజనుల కోసం సిట్స్ కళ్యాణ మండపంలో ఒక ఫిర్యాదుల దినం పెట్టాం, మధ్యాహ్నం భోజనాలు పెట్టాం. కలెక్టర్ దగ్గర నుంచి జిల్లా అధికారులు అందరూ వచ్చారు. ఈరోజు దాదాపు 2600 కుటుంబాలు, గిరిజన కుటుంబాలకు ఆధార్ కార్డు లేవు. దేనికి నువ్వు మంత్రి?
గిరిజన బిడ్డలకి, గిరిజన కుటుంబాలకి ఆధార్ కార్డు లేవు, ఆఖరాన వాళ్ళకి రేషన్ కార్డు లేవు. అవన్నీ డ్రైవ్ చేస్తే ఇప్పుడు 2600 మంది ఈ 7-8 నెలల్లో 2600 కుటుంబాలకి, గిరిజనులకి, ఆ పేదోళ్ళు, చదువురాని వాళ్ళు, అమాయకులు, మంచోళ్ళు, వాళ్ళకి ఆధార్ కార్డులు ఇప్పించి, రేషన్ కార్డులు ఇప్పించి వాళ్ళకి ఏమేం కావాలని చేయిస్తున్నా. నువ్వు ఎందుకు పట్టించుకోలే? 2 బస్సులు వేసి అంటే అట్ట అన్నలు కాదు, చెల్లి అక్క చెల్లెళ్ళు కాదు.
2 వ్యాన్లు కూడా అన్న కుర్రోళ్ళు, 2 వ్యాన్లు ఉన్నాయి, వాళ్ళ జేబుల్లో కత్తులు ఉన్నాయి కుర్రోళ్ళు.
బస్సులో 2 బస్సుల్లో వాళ్ళు మా సిస్టర్స్, ఒక మధ్యలో మళ్ళీ వెనక ఒక 2 వ్యాన్లలో రౌడీ కట్ట. నేను షామ్యాన్ వేసి కూర్చుంటే రాత్రి పొద్దుపోయిన తర్వాత మోటార్ సైకిల్ వేసుకుని నా మంచం పక్కన మోటార్ సైకిళ్ళు గొయ్యి గొయ్యి అంటే తిరుగుతారు రాత్రి 11, 12 తర్వాత. ఇటువంటి దుర్మార్గాలు చేసేవాళ్ళని నాకైతే అర్థం కాదు. అందుకని పొదలకూరు మండల ప్రజల్లో అడిగే హక్కు మీకు కూడా ఉందనేది మార్పు రావాలంటున్నా నేను. మీరేమో ఆయన పోయి యాచించబడలే, ఆయన అడుక్కోబడలే, మన హక్కుల కోసం పోరాడే దమ్ము ఉండాలని చెప్పేసి మీ అందరికి నేను తెలియజేస్తూ ఉండా. ఏదేమైనా నాకైతే ఒక అలవాటు, అధికారం ఉంది, మ్యాక్సిమం ప్రభుత్వంలో ఎట్ట పనులు చేసుకోవాలా. ఇప్పుడు మీరు శ్మశానం బాగా చేసుకున్నారు, దానికి ఒక సిమెంట్ రోడ్డు కావాలన్నారు, ఒక 300 మీటర్లు డెఫినెట్గా శాంక్షన్ చేయిస్తా. మీ ఈరోజు ఆ డయాలసిస్ సెంటర్ పాపము ఆ సత్యకుమార్ యాదవ్ హెల్త్ మినిస్టర్ని అడగగానే 5 బెడ్లు శాంక్షన్ చేయించాడు. నేను అవి సరిపోవని సెంకార్ప్ సిఎల్ కంపెనీ నుంచి మరో 3 బెడ్లు సిఎస్ఆర్ కింద పారిశ్రామికవేత్తలను అడిగి 8 బెడ్లు చేశాం. ఆ హాస్పిటల్కి జనరేటర్ కావాలన్నారు, అరేంజ్ చేశా. కంప్యూటర్స్ కావాలన్నారు, అరేంజ్ చేశాం. ఏసీ కావాలన్నారు, అరేంజ్ చేశాం. ఇవన్నీ మళ్ళీ ఇప్పుడు చేయించా ఈ సంవత్సరంలో 70 లక్షలు 60 లక్షలు పెట్టి ఆ సిఎస్ఆర్ కంపెనీని అడిగి ఆ జనరేటర్స్, ఎయిర్ కండిషన్లు, కంప్యూటర్స్ మొత్తం చేయించా. ఎందుకు చేయించాం?
ఎందుకు చేయించాం? ఓట్లు వేసారని వేయలేదని కాదు. పేదోళ్ళు ఎవరు పోతారు డయాలసిస్కి? గవర్నమెంట్ హాస్పిటల్కి ఎవరు పోతారు? పేదోళ్ళు. పిహెచ్సిలకి ఎవరు పోతారు? పేదోళ్ళు. మొత్తం 8 ప్రైమరీ హెల్త్ సెంటర్స్ మన నియోజకవర్గంలో, 2 సిహెచ్సిలు, పొదలకూరు, వెంకటాచలం 2 పెద్ద హాస్పిటల్. వీటి 10కి 1,90,00,000 రూపాయలతో వాళ్ళు అడిగిన సామాగ్రి ఇప్పించాం. ఎందుకు? అందరూ ప్రైవేట్ హాస్పిటల్కి పోలేరు, హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్కి పోయేది ఎవరంటే పేదోళ్ళు. నువ్వు ఎప్పుడన్నా కన్నెత్తి చూసావా హాస్పిటల్ సైడు? అక్కడ రైతులుంటే నిమ్మకాయలు కొట్లు లేక ఆ బురదలో ఇరుక్కుపోతుంటే 24 కోట్లు కట్టించాం. 24 కోట్లు కాంపౌండ్ వాళ్ళు కట్టించాం. మొత్తం సిమెంట్ రోడ్డు వేయించేసాం. ఇవన్నీ ఓట్ల కోసం కాదు. అపోజిషన్లో ఉంటే పోరాడి ఎన్నో సాధించుకున్నాం. ఆడ పరిశ్రమలు వస్తుంటే 7,000 ఎకరాలు పోర్టు, రిలయన్స్, జెన్కో వస్తుంటే 3 లక్షలు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా డిసైడ్ చేస్తే ఫైట్ చేసి 7,70,000 చేయించుకున్నాం. బస్సులు వేసుకుని రాజశేఖర రెడ్డి దగ్గర పోయినా నేను ఓడిపోయి ఉండా. ఎన్టీఆర్ దగ్గరికి బస్సులు వేసుకుపోయి 2014లో 35,000 ఎకరాన్ని 70,000 60,000 చేయించుకున్నాం. హైటెన్షన్ టవర్స్ వేస్తుంటే ఒక్కో దానికి 50,000 ఇస్తుంటే 20 సెంట్లు కవర్ అవుతా ఉంటే పాపం ఆ భూముల విలువ పడిపోతుంటే ఆపేసేసి ఆ పవర్ గ్రిడ్ కార్పొరేషన్ కేంద్ర ప్రభుత్వం, మన స్టేట్ గవర్నమెంట్ కాదు, దిగొచ్చేటప్పుడు నేనేమన్నా ఎమ్మెల్యేగా ఉన్నానా? ఓడిపోయి ఉండా. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి వచ్చి కూర్చొని దిగి చేయించుకోలేకపోయినారు. ఒక మంత్రిగా దక్షిణ కాలువ ఆపేస్తే ఏం చేస్తున్నారు? ఒక మంత్రి, ఒక ఎమ్మెల్యే గెలిపిస్తే మీరు 5,000 ఓట్ల మెజారిటీతో 4,90,00,000తో నేను 2 రూపాయలకి 20 లీటర్ల క్యాన్ ఇచ్చే 30 పంచాయతీలకు ఇచ్చి 7 ట్యాంకర్లు ఆడ పెడితే దాన్ని మూలబెట్టి పనికి రాకుండా చేస్తే అడిగే హక్కు ఎందుకు లేకుండా పోయింది? అన్నా క్యాంటీన్ 5 రూపాయలకి భోజనం పెట్టి అన్నా క్యాంటీన్ పెట్టి ఎత్తేస్తే అడిగే దమ్ము ఎందుకు లేకుండా ఉంది? ఏనా మనం బానిసలమా? ఆయనకి ఏం హక్కు ఉందో మనందరికీ హక్కు ఉంది. 16 మందిని వైఎస్ఆర్ని జైలుకి పంపిస్తే ఏంటి దుర్మార్గం? ఎందుకు నడి రోడ్లో ఎందుకు నిలదీయలేదు? ఎందుకు కూర్చోలేదు? మస్తాన్ బాబుని ఎంత దారుణం అంటే ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. ఆయన పెట్టిన దానికి కౌంటర్. ఆయన సతీమణితో కూడా ఏదో ఒక ఫంక్షన్కి పోతున్నాడు సంఘం మోటార్ బైక్ మీద. ఆ కరీముల్లా ఒక హంతకుడు ఫోన్ చేస్తాడు, సార్ ఇట్లా నేను ఆన్ the వేలో ఉన్నాను, నేను సంగం మండలంలో ప్రోగ్రామ్ ఉంది, తర్వాత కావాలంటే సాయంత్రం అయినా వస్తాను, ఉదయానైనా వస్తానంటే కాదు కాదు ఆడనే ఉండని జీపీఎస్కు పోయి ఆయన సతీమణిని రోడ్లో నిలబెట్టి ఆయన భార్యని రా ఎక్కు. ఆ మస్తాన్ బాబు తిరగబడి టైర్లు కడ్డంగా కూర్చుంటే జనం అందరూ వచ్చేసేస్తే తోక ముడిచిపోయినారు. అందరూ 400-500 మంది వచ్చేసినారు కార్యకర్తలు. నీ ఘోరాలు నేరాలు. ఆడ రుస్తుమాయి వరదాపురం అక్కడ కూర్చుంటే ఒకటో రోజు కూర్చున్నా, రెండో గిరిజనుల బాధలేని కూర్చున్నా, మూడో రోజు సాయంత్రం మన దేశానికి కాదు ప్రపంచానికి ఒక సందేశం ఇచ్చిన మహానుభావుడు. అంటే పోరాటాలు ఘర్షణలతో, మారణాయుధాలతో, తుపాకులతో అవసరం లేదు. శాంతియుతంగా సత్యాగ్రహం చేసి కూడా బ్రిటిష్ వాళ్ళ చేతిలో నుంచి ఇంత పెద్ద దేశాన్ని కాపాడుకోవచ్చు అని ఒక సందేశం ఇచ్చిన మహానుభావుడు. ఇంకా 500 ఏళ్ళైనా 1000 ఏళ్ళైనా ఈ భూమి ఉన్నంత వరకు గాంధీ గారంటే ఎవరు మర్చిపోలేరు. ఆయన 1948లో ఆయన చనిపోవటం, నాథురామ్ గాడ్సే 1948 జనవరి 30న చనిపోవటం. ఆయన పూర్తి పేరైతే మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారు. ఆయన మన జిల్లాలో పల్లిపాడు సందర్శించాడు. ఒకప్పుడు మన నియోజకవర్గం అది ఇందుకూరుపేట. అక్కడ గాంధీ ఆశ్రమం ఉంది, ఇప్పటికీ గాంధీ ఆశ్రమం నెల్లూరు జిల్లాలో అదొక మనకి బ్రాండ్ అది గాంధీ ఆశ్రమం. ఏదేమైనా నాకు చూసి వచ్చి చూపించారు, నేను చూశాను, ఇక్కడ పెడతాము అని చెప్పి చెప్పారు. సరే నేను చెప్పాను, అఫీషియల్స్ కూడా చెప్పాం, R&B వాళ్ళకి కూడా చెప్పినాం. గెస్ట్ హౌస్లో లోపల ఒక పిల్లర్ వేసుకుంటారు, కట్టుకుంటారు. ఈరోజు మంచి విగ్రహం పెట్టారు, మంచి లుక్ వచ్చింది. ఇటు పొట్టి శ్రీరాములు గారు ఆంధ్రప్రదేశ్ సాధించిన ఆయన విగ్రహం, మహానుభావుడి విగ్రహం, ఇటు దేశానికి స్వాతంత్రం తెచ్చిన గాంధీ గారి విగ్రహం. ఇది నేనేమంటానంటే మన అందరి బాధ్యత.
పాపం వయసుల సంఘాలే కాదు చేసుకోవాల్సింది, మనందరం కలిసి బాధ్యత వహించి చేసుకోవాల్సిన పరిస్థితి. అయితే విగ్రహం పట్టెపోగులు రైట్ రాయల్గా ఇక్కడ కట్టుకొని పెట్టుకున్నారు. అర్ధరాత్రిళ్ళు సౌటికాలు నాకు చెప్పారు, వాళ్ళ నాయన బతికుండగానే వేరే విగ్రహాలు రాజశేఖర రెడ్డిది కానీ లేకపోతే మన గోసు రాఘవరెడ్డి గారిది కానీ ఎవరిది పెట్టకూడదని పాపం చాలా కష్టపడ్డా అంట. కష్టపడి అక్కడ ఆ విగ్రహం దగ్గర ఎవరిది, రాఘవరెడ్డి గారు అక్కడ రామారావు గారు రాఘవరెడ్డి విగ్రహాలు పెట్టాలని తీర్మానించారంట. అది కూడా అర్ధరాత్రి, ఎప్పుడైనా అర్ధరాత్రులు ప్రారంభిస్తాడు బిడ్డ, అది పట్టపొగులు ఉండదు. ఇవన్నీ చూసాం. ఆరి వయసులు మంచోళ్ళు, ఇప్పుడు పాలిచ్చే ఆవులనే ఏమంటాం, సాధు జంతువులు అంటాం. అట్టా వయసులు కూడా సాధు జంతువులు, మంచోళ్ళు, 10 మందికి సాయం చేసేవాళ్ళు. వాళ్ళని 16 మందిని జైలుకి పంపించిన గొప్ప నాయకుడు ఎవరైనా ఉంటారా? 16 మందిని పొదలకూరులో జైలుకి పంపించాడు ఆయన. ఆయన ఒక మంత్రుల ఇళ్లల్లో వాళ్ళ నాయన కానీ ఈయన కానీ వాళ్ళకి శిష్యులుగానో ఫాలోయర్స్ గానో ప్రయత్నిస్తున్నా ఉంటారా? అక్కడ ఉన్నోళ్ళు ఈయన 2 సార్లు ఎమ్మెల్యే, జిల్లా పరిషత్ చైర్మన్, వాళ్ళ నాయన సమితి ప్రెసిడెంటు, వాళ్ళ గురువులు మంత్రులు. వయసుల్ని ఎట్ట 16 మందిని జైలుకి పంపించాలా? రాజశేఖర రెడ్డి విగ్రహం అయినా ఎట్ట పెట్టనీయకుండా చూడాలా? గోసు రాఘవరెడ్డి తెట్టాపాలా? ఎన్టీఆర్ తెట్టాపాలా? అది తప్పక ఇక్కడ మంచి హాస్పిటల్ తెస్తాం, ఇక్కడ ఒక డయాలసిస్ సెంటరు, ఈ చుట్టుపక్కల మండలాలు రాపూరు, మనుబోలు, కలువాయి, చేజర్ల వీళ్ళందరూ డయాలసిస్కి నెల్లూరుకు పోతున్నారే పెద్ద హాస్పిటల్కి, ఇక్కడ ఒక డయాలసిస్ సెంటర్ పెడతాం. ఆడ 30 టీఎంసీలకి లెవెల్ పడిపోతే కండలేరు, ఆ చీని చెట్లు ఎండిపోతాయి, మనుషులకి తాగేదానికి నీళ్లు ఉండవు. వరి పైరు ఎండబెట్టుకోవాలి. ఒక లిఫ్ట్.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, దర్గామిట్ట, నెల్లూరు 51వ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానము సెప్టెంబర్ 22వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు జరుగును. సెప్టెంబర్ 22వ తేదీ శ్రీ చండీ అలంకారము, 23వ తేదీ శ్రీ భవానీ అలంకారము, 24వ తేదీ శ్రీ గాయత్రి అలంకారము. సాయంత్రం 6:30 శ్రీ అమ్మవారికి నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, శ్రీమతి సుజిత గార్లచే పట్టు వస్త్రములు సమర్పణ. 25వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, 26వ తేదీ శ్రీ మహాలక్ష్మి అలంకారము, 27వ తేదీ శ్రీ గజలక్ష్మి అలంకారము, 28వ తేదీ శ్రీ కాళికా అలంకారము, 29వ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, 30వ తేదీ శ్రీ దుర్గా అలంకారము, అక్టోబర్ 1వ తేదీ శ్రీ మహిషాసురమర్దిని అలంకారం, 2వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, విజయదశమి. రాత్రి 9 గంటలకు అమ్మవారి నగరోత్సవం జరుగును.
దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు.
ఇట్లు కోవూరు జనార్దన్ రెడ్డి, సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి.